హాయ్ అండి, ఇవేంటి అనుకుంటున్నారా? ఇవైతే సగ్గుబియ్యం అండి, అందరికీ తెలిసిందే కదా. ఇవి ఎందుకు అంటే మా చిన్నబాబుకి నిన్నటి నుంచి ఒకటే ఫీవర్ అండి, జ్వరం అనమాట. అందుకే నేను సగ్గుబియ్యం జావ అయితే కాస్తున్నాను. క్లైమేట్ చేంజ్ అయింది కదండి, అందులోనూ వాడికి జలుబు కూడా ఉందన్నమాట. మరి అందుకేనేమో జ్వరం అయితే వచ్చేసిందండి. అది కూడా హై టెంపరేచర్లో ఉందన్నమాట. సిరప్స్ అయితే పట్టించాను. సో దాంతోపాటు టెంపరేచర్ కంట్రోల్ అవ్వడానికి మన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి కదా. అందుకే నేనైతే మజ్జిగ, వాటర్, అలాగే వాటితో పాటు జావ కూడా కాస్తున్నాను. ఇవి ఎందుకంటే వాళ్ళు అసలు జ్వరం వచ్చినప్పుడు అసలు ఏమీ తినరు కదండి. సో నేను అందుకే ఈజీగా డైజెషన్ అయ్యే ఫుడ్ అయితే ఇస్తున్నాను అనమాట. ఈ జావ చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా జ్వరం వచ్చినప్పుడు అయితే జ్వరం వచ్చినప్పుడు అలానే కడుపులో నొప్పి వచ్చినప్పుడు కూడా తీసుకుంటే చాలా రిలీఫ్గా ఉంటుందండి. నేనైతే ఇంక ఇలా పెద్దవాళ్ళకైతే మనం మామూలుగా షుగర్ లేకుండా తీసుకోవచ్చండి. ఇంక చిన్నపిల్లలు తాగలేరు కదా, అందుకని నేను కొంచెం షుగర్ యాడ్ చేశానండి. సో పిల్లలకు కొంచెం కదండి, పర్లేదు, ఏం కాదు. ఇంక నేనైతే అది కాచిన తర్వాత చల్లార్చి బాబుకైతే కొంచెం కొంచెంగా పట్టించాను. ఇంకో ఫీవర్ వచ్చినప్పుడు ఒకసారి కూడా తాగలేరు కదా, అందుకే కొంచెం కొంచెంగా పట్టించానండి. తీసుకున్నాడు వాడు. చూసారు ఒక్క రోజులోనే ఎలా అయిపోయాడో. పాపం యాక్టివ్గా ఉన్నప్పుడు ఎంత బాగుంటారో, ఫీవర్ వస్తే పిల్లలు అంత సైలెంట్ అయిపోతారు కదా. మరి మరి మీరేం చేస్తారు ఫీవర్ వచ్చినప్పుడు? నాకైతే కామెంట్ చేయండి.